అందరికీ నమస్కారం. ఇంటింటా ఇన్నోవేటర్, ప్రతి ఇంట్లో కూడా ఒక పరిశోధకుడు ఉన్నారు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మన BHUPALPALLY జిల్లాలో పరిశోధనలు ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది.
ఇంటింట ఇన్నోవేటర్ అనే ప్రోగ్రామ్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నిజానికి చాలామంది రైతులు, వ్యక్తులకు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను సాల్వ్ చేసుకోవడం ఎట్లా అనే విషయంలో ఒక అవగాహన ఉంటుంది. దాన్ని ఉపయోగించుకొని వాళ్ళకి దగ్గరగా ఉండేటటువంటి, వాళ్ళకి తెలిసినటువంటి వివిధ వస్తువులను ఉపయోగించి ఆ సమస్యను పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా వ్యవసాయానికి సంబంధించి కలుపు తీత కానించి, ఎరువులు వేయడం కానించి, పురుగు మందులు పిచికారి చేయడం కానించి, హార్వెస్టింగ్ దాకా కూడా ఏదో ఒక పరికరాన్ని ఉపయోగిస్తారు. ఈ పరికరాలు, ప్రస్తుతం ఉన్నటువంటి పరికరాలు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయా లేవా అని చూసుకొని, అనుకూలంగా లేకపోతే అనుకూలంగా మార్చుకోవడం, సులభంగా పనిని చేయడానికి పరికరాల్ని కనిపెడుతూ ఉంటారు. అయితే రైతులు వాళ్ళు కనిపెట్టినటువంటి ఆ పరికరం ఏదైతే ఉందో అది కొత్త పరికరం, ఇన్నోవేషన్ అని అనుకోరు. అయితే అలాంటివి ఏదైనా మీరు ఈ చుట్టుపక్కల రైతులు చేస్తూ ఉన్నా, లేకపోతే మీరే ఎవరైనా చేస్తూ ఉన్నా కానీ, ఆ పరికరం నేను ఇలా చేస్తున్నాను, ఇది ఈ పని నాకు ఇది ఈ పరికరం లేకపోతే ఈ వస్తువు ఉపయోగించడం వల్ల సులభమైంది, నేను వ్యవసాయం చేస్తున్నప్పుడు కొంతమంది లేబర్ తగ్గింది, లేదు అంటే చేస్తున్నటువంటి పని నాకు తొందరగా కంప్లీట్ అయింది, ఒక రోజులో అవ్వాల్సింది ఒక పూటలో, లేకపోతే ఒక పూటలో అవ్వాల్సింది ఒక గంటలో మీరు పని చేసుంటే ఈ పనికి సంబంధించి ఆ వస్తువు కానీ మీరు చేసిన పని కానీ మా దృష్టికి తీసుకురండి. ఆ మీరు చేసినటువంటి పనిని ప్రపంచానికి తెలిసే విధంగా, మీరు చేసిన పని కాస్త ఇంప్రూవ్మెంట్ చేయించే విధంగా మన దగ్గర నరేందర్ అని ఈ ఇంటింటా ఇన్నోవేటర్కి సంబంధించిన జిల్లా కోఆర్డినేటర్ ఉన్నారు. వారి నెంబర్ కూడా స్క్రోల్ అవుతుంది కింద. ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. లేదు అంటే నేను జిల్లా వ్యవసాయ అధికారి BHUPALPALLY, నా పేరు విజయభాస్కర్, మరి నాకు తెలియచేసినా పర్వాలేదు, నా నెంబర్ కూడా మీకు అందుబాటులో ఉంది ఈ వీడియోలోనే. అలాగే మా వ్యవసాయ అధికారులు మీ జిల్లాలో, మీ మండలాల్లో ఉన్నారు. ఏఈఓలు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ కూడా మీ క్లస్టర్స్లో ఉన్నారు. వారికి కానీ మీ ఇన్నోవేషన్కి సంబంధించి, మీరు చేస్తున్న పనులకు సంబంధించి సులభతరమైన పరికరాలు ఏవైనా మీరు చేస్తుంటే, మీకు మీ అనుభవంలో ఉంటే దానికి సంబంధించిన సమాచారాన్ని మాకు ఇవ్వండి. మిమ్మల్ని లేకపోతే మీరు ఉపయోగించే పరికరాన్ని ఎక్కువ మందికి చేర్చే విధంగా మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. ఈ ఇంటింట ఇన్నోవేటర్కి సంబంధించి మీలో చాలామంది ఎంతో తెలివైన వాళ్ళు ఉన్నారు. ఎన్నో పరికరాలను ఉపయోగించి మీరు సులభంగా మీ పనులు చేసుకుంటూ ఉంటుంటారు. కొంతమంది నడిచే పరికరాలను కూడా, లేదు అంటే ఏదైనా ఇంట్లో పాములు, తేళ్ళు ఇట్లాంటివి ఉన్నప్పుడు వాటిని పారదోలే విధంగా ఏదో చిన్న పరికరాన్ని తయారు చేసి ఉంటారు. లేదు అంటే మీ పిల్లల ఇంట్లో సులభంగా పాలు పట్టే విషయం, లేదు అంటే ఏదైనా అన్నం తినిపించే విషయం, ఇట్లాంటి విషయాల్లో కూడా ఏదో చిన్న చిన్న పరికరాలు మీకు అనుకూలంగా ఉండేటటువంటి తయారు చేసి ఉంటారు. ఏదైనా పర్వాలేదు, ఎలాంటిది మీరు సులభంగా మీరు పనిచేసుకోవడానికి ఏదైనా మీ ఐడియాను ఉపయోగించుంటే అది మాకు తెలియచేయండి. మీ ఐడియాని ఇంప్రూవ్ చేసి ఎక్కువ మందికి తెలియచేసే విధంగా, నిజంగా అది కమర్షియల్గా ఉపయోగపడేది ఉంటే దానికి పేటెంట్ తీసుకునే విధంగా మీకు సహాయం చేయడానికి ఈ ఇంటింటా ఇన్నోవేటర్కి సంబంధించిన కోఆర్డినేటర్స్ కానీ మేము కానీ మీకు సహాయం చేస్తాం. కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీ చుట్టుపక్కల జరిగేటటువంటి మార్పుల్ని మాకు చేస్తారని ఆశిస్తూ ఉన్నాం. మరి మీరంతా కూడా మాకు కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని ఎక్కువ మందికి పరిచయం చేసేటందుకు మా వంతు ప్రయత్నం చేస్తాం. Thank you.